గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఆదివారం రోజు 30వ తారీఖున ఉగాది, తెలుగువారి నూతన సంవత్సరం. ఉగాది రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏమిటి, ఉగాది నుండి ఆరంభంగా నవరాత్రులు చేసుకునే పద్ధతి ఏమిటి, అలాగే ఉగాది నుండి మనకు కొత్త పంచాంగం ఆరంభమవుతుంది. ఇక మనం క్యాలెండర్ వెనక్కి తిప్పి చూసేసుకుంటాం. ఆల్రెడీ జనవరి నుండే రాస్తున్నారనుకోండి. కాకపోతే చాలామందికి ఉగాది రోజు నుండి మొదలుపెట్టి చూసుకోవడం ఆనవాయితీ. ఆ రోజు మన రాశి ఫలాలు ఏమిటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఇలాంటివి చూసుకుంటాం. ఇంకా జ్యోతిష్యం గురించి డీప్గా నమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ ఉగాది నుండి మా గ్రహ నక్షత్ర ఈ జాతకాలు, దోషాలు, బలాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఏం పరిహారాలు చేయాలి, వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీటన్నిటి గురించి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండడం కోసము, గ్రహశాంతి జరగడం కోసము ఏం చేసుకోవాలి అనే ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అండి, ఉగాది మనకి ఎప్పుడు శ్రీకరంతో లక్ష్మీకరంతో ఆరంభం అవ్వాలి. ఆరంభం అవ్వాలంటే ఉగాది పండుగ రోజు ఎలాగో సెలవు కాబట్టి చక్కగా అందరూ లేచి స్నానాలు చేయండి. కొత్త వస్త్రాలు కానీ లేదంటే ఉతికి ఆరవేసిన వస్త్రాలు కానీ సాంప్రదాయబద్ధంగా ధరించండి. మీ మీ సాంప్రదాయం ప్రకారము పండగ రోజైనా సరే తిలకధారణ చేయండి. మామూలుగా ఆఫీసులకు వెళ్ళే మగవారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు బొట్లు పెట్టుకోరు. మగపిల్లలు కనీసం పండగ రోజైనా సరే మీ మీ సాంప్రదాయాల ప్రకారం మొహం మీద బొట్టు పెట్టుకోవాలి. ముందు లక్ష్మి అంటే అదే గుర్తుపెట్టుకోండి, మొహం మీద బొట్టు ఉండడమే లక్ష్మి. ఇంట్లో యథాప్రకారము నిత్య పూజలాగే కాస్త మీకున్నంతలోనే మీకు తోచినంతలోనే పూజ చేసుకోండి. ఒకటే ఆడవాళ్ళు వంటింట్లో హడావుడి పడిపోతారు. గారెలు వండాలి, బూరెలు వండాలి, పాయసం వండాలి, సేమియా వండాలి, అది వండాలి, ఇది వండాలి, 6-7 రకాలు వండి దేవుడి ముందు పెట్టి అర్జెంటుగా వీడియో తీసి వాట్సాప్లో పంపించేసేయాలి. ఇప్పుడు దేవుడి కోసమైనా కానీ వీడియో కోసమైనా సరే 10 మంది మన ఫ్రెండ్స్ గ్రూపుల్లో, ఇప్పుడు గ్రూపులు ఎక్కువ అయిపోయాయి, వాట్సాప్ గ్రూపులు అద్భుతంగా చేసి ఉదయం 10 గంటలు అయ్యేసరికి పోస్ట్ చేస్తారు. మనం పోస్ట్ చేయకపోతే ఎలాగా, మనం సరిగ్గా చేయలేమనుకుంటారు, మనకి భక్తి లేదనుకుంటారు. ఈ హైరాణాలు ఎక్కువ. ఈ సందర్భం చెప్తుంటే నాకు ఇంకో సందర్భం గుర్తొస్తూ ఉంది. ఉత్తరాదిలో ప్రత్యేకించి గుజరాత్, రాజస్థాన్ వైపున ఈ పెళ్ళిళ్ళ సందర్భంలో ఆడవాళ్ళందరికీ గుంపులు గుంపులుగా కూర్చొని పాటలు పాడటం అలవాటు. ఈ పెళ్ళిళ్ళ హడావిడి ఉంటుంది కదండి, పెళ్ళి, పేరెంట్, ఈ ఫంక్షన్స్ ఉంటాయే, ఉన్నప్పుడు మహిళలు వచ్చి కూర్చొని పాట పాడాలి. ఈవిడ ఆపగానే ఇంకొక ఆవిడ పాడుతుంది, ఆవిడ ఆపగానే ఇంకొక ఆవిడ పాడుతుంది అనమాట. మనకి కూడా ఉండేదిలే పూర్వం ఆ సాంప్రదాయం, మంగళహారతులు పాడటం, పేరెంటాలు కూర్చొని మంగళహారతులు పాడేవాళ్ళు అనమాట పెళ్ళిళ్ళ టైంలో. సరే, ఇప్పుడు ఆ ఆచారం మనకి పోయింది, వాళ్ళకి మాత్రం కంటిన్యూ అవుతుంది. అక్కడ గొప్ప అనిపించుకోవడానికి ఆ పక్కన ఆవిడ ఒక పాట పాడితే అంతకంటే గొప్ప నేను పాడకపోతే ఎలాగా, అంతకంటే గొప్ప నేను పాడకపోతే గొప్ప అనిపించుకోవడానికి గొంతు బొంగురు పోయేంత వరకు పాడుతూనే ఉంటారని సామెత, నవ్వుకుంటారు అలా చెప్పి. సరే, నాకు కూడా కాస్త జలుబుగా ఉండి గొంతు బొంగురు పోయిందిలేండి, కానీ శుభమా అని ఉగాది వీడియో పెట్టకపోతే ఎలా అని తిప్పలు పడుతున్నాను నేను. ఆ విధంగా వాట్సాప్లో గొప్ప దానికి ఓ విపరీతంగా ఒళ్ళు హోనమయ్యేంత వరకు వండకుండా మీ కుటుంబ సభ్యులు తినేంత వరకు ఆ పూటకు సాత్వికమైన ఆహారం చక్కగా చేసి ఏదైనా ఒక తీపి పదార్థం చేసి మీ ఇష్టదైవానికి మీరు నిత్య ఆరాధనలో ఎవరినైతే ఆరాధించుకుంటారో వారికి నైవేద్యం పెట్టండి. తులసికి నీరు పోసి నమస్కారం చేసుకోండి. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఉగాది పచ్చడి ఎలాగో చేసుకుంటారు. పీరియడ్స్లో ఉంటే ఎవరైనా ఉగాది పచ్చడి పెడితే తినొచ్చా అని ఎవరు అడిగారు నన్ను. పాపం ఏమవుతుంది అనేది ఏం గుళ్ళో దేవుడికి నైవేద్యాలు పెట్టిన ప్రసాదం ఏం కాదు కదా, ఏదో ఇళ్లలో కలుపుకొని చేసుకునేది. అదేంటంటే మనకి అన్ని రుచులు జీవితంలో కష్టం సుఖం అన్నీ తట్టుకునే విధంగా అన్ని రకాల చేదు పులుపు ఉప్పు కారం అన్నీ తినాలి, షడ్రుచులు అనేసేసి ఒక భావజాలంతో చేసుకునేది. కాబట్టి ఒకవేళ ఎవరైనా పీరియడ్స్లో ఇంట్లో ఇంకెవరైనా ఉన్నా కూడా వీళ్ళు మీకు భోజనం పెట్టేటప్పుడు ఉగాది పచ్చడి వేస్తే తినండి, ఏమీ కాదు. అదేం తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం ఏం కాదు కదా, ఇంట్లో చేసుకున్నదే కాబట్టి ఏమీ కాదు. ఎవరైనా పెట్టినా కూడా శుభ్రంగా తినేయండి, భోజనంతో పాటుగా ఏమీ కాదు. ఎప్పటిలాగే మామూలుగా మీ కుదిరినంతలో పూజ చేసుకోండి. వీడియోల కోసం ఫోటోల కోసము ఆరాటపట్టం మానేసి శ్రద్ధ ఉంచి పూజించుకోండి. ఖచ్చితంగా కొత్త సంవత్సరం రోజున శ్రీరామ అని మొదలు పెట్టాలి, శ్రీకరంతో మొదలు పెట్టాలి. ఉగాది రోజున కూర్చుని కాసేపు రామనామం చేసుకోండి. కాసేపు రామాయణం ఆ రోజు స్థాపించి చదువుకోండి. ఉగాది రోజు రామాయణం స్థాపించి శ్రీరామనవమి వరకు 9 రోజులు కూడా రామాయణం చదివే ఆనవాయితీ తెలుగు రాష్ట్రాల్లో ఉంది. నిదానంగా ఆనవాయితీ ఇప్పుడు పోతుంది. ఇప్పుడు అన్ని కొత్త కొత్త ధోరణులు వచ్చి పడుతున్నాయి. పాతదొక రోత కొత్తదొక వింత అన్నట్లుగా తయారైంది పరిస్థితి. కాబట్టి మీకు గుర్తు చేసుకున్నాను. ఎవరికైనా కాస్త రాముడి పట్ల శ్రద్ధాభక్తులు ఉండి చేయాలి అనుకునే వాళ్ళు ఉగాది రోజు కాసేపు రామనామం చేసుకోండి. ఉగాది నుండి మొదలెట్టి 9 రోజులు రామాయణం చదువుకోండి. మీరు రామాయణం చదువుకున్నారంటే ఎలా అయినా సరే, ఒకవేళ ఈ ఉగాది నుండి మీ రాశి ప్రకారము ఆదాయం బాగా తక్కువ, రాజపూజ్యం తక్కువ, అవమానం ఎక్కువ, వ్యయం ఎక్కువ అనే పరిస్థితి ఉన్నా సరే సర్దుబాటు అవుతుంది భగవత్ కృప వలన. 9 రోజుల పాటు రామాయణం శ్రద్ధగా చదువుకోవాలి, రామాయణం ఇంట్లో ఉంచి. అలాగే రామాయణ ఉపన్యాసాలు కూడా యూట్యూబ్లో ఎలాగో ఉంటాయి కాబట్టి వినండి. మంచి ఉపన్యాసాలు వినండి. రాముడు బ్రహ్మహత్య పాతకాలు చేశాడు, మాంసం తిన్నాడు, చచ్చిపోయాడు, ఇలాంటివి ఉన్నారంటే పాపభూయిష్టం అవుతుంది నవరాత్రుల్లో. కాబట్టి రామకథను రామకథగా చక్కగా వర్ణించి చెప్పే మహాత్ముల ఉపన్యాసాలు విని తెలుసుకునే ప్రయత్నం చేయండి. కుదిరితే మీరే రామాయణం కాసేపు మధ్యాహ్నం వేళ సాయంత్రం వేళ చదువుకోండి. ఒక సర్గో ఎంతో కొంత రామాయణం చదవాలి. రామాయణంతోటే శ్రీరామ నామంతోటే కొత్త సంవత్సరం ఆరంభం చేసుకోవాలి. సర్వశుభాలు కలుగుతాయి. ఈ షష్టగ్రహ కూటములు, గ్రహదోషాలు, జాతక పీడలు ఏమీ ఉండవు. రామాయణం రాయాలి అనుకునే వాళ్ళు కూడా ఉగాది నుండి ఆరంభం చేసి రామాయణం రామకోటి రాసుకోవచ్చు, రామనామం రాసుకోవచ్చు. అలాగే ఉగాది పండుగ ఆదివారం రోజు ఆరంభమవుతుంది కాబట్టి సహజంగానే ఆదివారం అంటే మన వాళ్ళు చాలామంది ఆ రోజు హాలిడే కాబట్టి మాంసాహారం తీసుకునే వాళ్ళు ఆ రోజునే మాంసాహారం వండుకొని తినే అలవాటు ఉంటుంది చాలామందిలో. కానీ ఈ ఆదివారము మనకి కొత్త సంవత్సరము పవిత్రంగా ఉగాది పర్వదినం కాబట్టి దయచేసి ఇంట్లో మాంసాహారాలు, గుడ్లు లాంటివి ఈ ఒక్క రోజుకి వండడం మానేయండి. శాకాహారము, ప్రసాదము, పండ్లు ఇలాంటివి తీసుకోండి. ఆదివారము మాంసాహారం విడిచిపెట్టేయండి. కావాలంటే ఆ తర్వాత ఎప్పుడో మీ ఇష్టం. కానీ ఆదివారం రోజు మామూలుగా తీసుకుంటారు. ఉగాది పండుగ ఉంది కాబట్టి ఆ రోజుకి వదిలేసేసి శుద్ధ సాత్వికమైన ఆహారం తీసుకునే ప్రయత్నం చేయండి ఒక్క రోజుకి. అలాగే కుదిరితే మీకు దగ్గరలోని ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి భగవద్ దర్శనం చేసుకోండి. ముఖ్యంగా ఉగాది మీకు కొత్త సంవత్సరం సకల శుభాలు కలిగించాలి, ఎదురుండకూడదు. భగవత్ కృప వలన అన్ని పనులు ఈ నూతన సంవత్సరంలో జరిగి ఆనందంగా ఉండాలి. నూతన సంవత్సరం అంతా కూడా మంగళప్రదంగా ఉండాలి అనుకుంటే నూతన సంవత్సరము మొదటి రోజున గోసేవ చేసుకోండి ఉగాది రోజు. నిజం చెప్తున్నానండి, మీకు గ్రహ దోషాలు, షష్టగ్రహ కూటములు, ఇహ ఈ గ్రహచారము ఇదైతే పంచాంగం ఉగాది నుండి బాలేదు అనిపించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఉగాది రోజు కొత్త సంవత్సరము రామనామంతో గోసేవతోటి ఆరంభం చేసుకున్నారంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. గోమాత అనుగ్రహం కలిగిందంటే, గోమాత చెల్లని చూపు చూసిందంటే సకల దేవతల అనుగ్రహాలు కలిగినట్లే. ఆ సకల దేవతలు గొప్ప గొప్ప పరమాత్ముడే అనుగ్రహిస్తాడండి. భగవంతుడి ముందు గ్రహాలెంత, ఆ గ్రహాలన్నీ కూడా భగవంతుడికి లోబడి ఉండేవే కానీ భగవంతుడు శాసించేవైతే కాదు కదా. కాబట్టి అందరూ కుదిరిన వాళ్ళు కుదిరినంత గోసేవ చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న గోమాతలను సేవించుకోండి. అన్ని రకాలుగా సేవ చేయండి. మీ గోశాల కానీ దగ్గరలో ఉంటే, లేదంటే మీకు దగ్గరలో ఆవులు ఉంటే కాయిక కష్టం చేయండి. శరీరంతో వెళ్ళేసేసి ఆ ప్లేస్ అంతా శుభ్రం చేసేయడము, గోమాతని వాష్ చేసేయడము, చేతులతో మేత తినిపించడము అలాంటివి చేయండి. లేదా మీకు ఇంకా కాస్త కుదిరితే ఏదైనా గోశాలకి ఆర్థిక సహకారం అందించి గోమాతల కోసము మేత అందించడం కోసము, గోమాతల వైద్యం కోసము, పోషణ కోసము ఏదైనా సహాయం చేయగలిగితే చెయ్యండి. గోసేవ చేసుకోండి. శ్రీరామచంద్రుడు కూడా గోసేవ చేసుకునే వంశంలోనే పుట్టాడు. దిలీప మహారాజుకి సంతానం లేకపోతే తన భార్యని రాణిని వెంట పెట్టుకుని వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కామధేనువు దూడ ఉంటుంది వశిష్ఠ మహర్షి దగ్గర, నందిని ధేనువు అని దానికి పేరు. ఆ దూడని చక్కగా ఆయన పోషించాడు. అడవులకు తీసుకెళ్ళి పచ్చిక మేపి ఒక దూడకి సేవ చేస్తే ఆ సేవ చేసిన ఫలితంగా గోమాత ఆశీర్వాదంతో దిలీప్ మహారాజు కడుపున రఘు మహారాజు పుట్టాడు. ఇక అక్కడి నుంచి ఆ వంశంలో ముంతరాలకు పోయే కొద్దీ రామచంద్రుడు పుట్టి రఘురాముడు, రాఘవుడు అనే పేరు సార్థకం చేసుకున్నాడు. కృష్ణ పరమాత్మ గోవులు మేపే వంశంలోనే పుట్టి గోవులే మేపాడు, గోవుల్నే ప్రేమించాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారు కూడా గోమాత వల్లనే ప్రకటమయ్యాడు. ఉగాది పండుగ రోజున గోసేవతో ఆరంభం చేసుకోండి. ఏ గ్రహము ఏం చేయలేదు, తిరుగు ఉండదు, తిరుగులేని ఫలితము. రకరకాల పూజలు ఏకాగ్రత లేకపోతే ఫలించవు. రకరకాల స్తోత్రాలు ఏకాగ్రత లేకుండా ఏదో నోటితోటి పాడుతూ ఉంటే ఫలించకపోవచ్చు. అవి తప్పని నేను చెప్పను, యథాశక్తి చేసుకోండి. కానీ ప్రేమతో మీ కళ్ళ ముందన్న గోమాతను సేవించుకోండి. ముక్కోటి దేవతలను సేవించినట్లే అందరూ సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఉగాది నుండి బ్రహ్మాండంగా ఉంటుంది. దరిద్రపు జాతకాలను కొందరు ప్రచారం చేసినా ఆ జాతకాలు కూడా వండర్ఫుల్గా బ్రహ్మాండంగా ఉండాలంటే గోసేవ చేసుకొని చూడండి. అలాగే ఉగాదితోటి అయిపోయిందిలే పండుగ అనుకోకుండా ఉగాది నుండి ఆరంభం చేసి మేము సంప్రదాయాల ప్రకారం రామాయణము రామచంద్రుడిని స్థాపించుకొని 9 రోజులు రామాయణం చదువుకోవడము, రామనామం చేసుకోవడము, రామ నామం రాసుకోవడము లాంటి సాధనలన్నా చేసుకోండి, ఆధ్యాత్మిక సాధన. లేదా మీ మీ సంప్రదాయాల ప్రకారము కొన్ని సంప్రదాయాల్లో ఈ వసంత నవరాత్రుల కింద అమ్మవారి శక్తిని ఆరాధించే ఒక ఆచారం కూడా ఉంది. ఆ సాంప్రదాయం ఉన్న వాళ్ళు శక్తిని ఆరాధించుకోవచ్చు. సాధనా మార్గంగా ఎన్ని దారులున్నా ఎన్ని చేసినా అందరినీ అనంతకోటి బ్రహ్మాండాలను కూడా తరింపజేసేది మాత్రం రామనామం అని గుర్తుంచుకోవాలి. మీరు ఏ ఏ సాంప్రదాయాలు పాటిస్తున్నా భగవన్నామస్మరణ, రామనామం మాత్రం ఎప్పుడూ తలుచుకోండి. కొత్త సంవత్సరం భగవన్నామ స్మరణతో మొదలుపెట్టండి, గోసేవతో మొదలుపెట్టండి, ధార్మికమైన ఉన్నతమైన లక్ష్యాలతోటి మొదలుపెట్టండి, సదాలోచనలతో మొదలుపెట్టండి. తిరుగుండదు, ఏ గ్రహాలు ఏమీ చేయలేవు. అందరూ పోటాపోటగా పోటీలు పడకుండా ఉన్నంతలోనే శ్రద్ధగా యథాశక్తి గోదావరి పండుగ జరుపుకోండి. అందరికీ ముందుగానే ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.